పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసి ఆ తర్వాత అరెస్ట్ అయ్యి బయటకు వచ్చినటువంటి ఏ వన్, ఏ టూ, ఏ సిక్స్లుగా ఉన్నటువంటి రెడ్డి శ్రీనివాస్ గారు, ప్రేమ్ గారు, నాగేష్ గారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం, అసలు ఏం జరిగిందో, ఎందుకు ఇలాంటి దాడికి ప్రయత్నించారు వాళ్ళు, వాళ్ళ మాటలను తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు, అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు దాడి చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? ఇంకోటి ఏంటంటే ఫొటోస్ రిలీజ్ చేశారు, మీడియా గ్రూప్స్లో వచ్చినాయి చాలా ఫొటోస్, మరి ఎవరు రిలీజ్ చేశారో తెలియదు. కానీ మీరు రేవంత్ రెడ్డి గారి పార్టీలోకి, అంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారితో ఉన్న ఫోటోలు రిలీజ్ చేశారు. సేమ్ టైము మీరు కాదు టీఆర్ఎస్లోనే ఉన్నారు, అదే బీఆర్ఎస్లోనే ఉన్నారని చెప్పి కేటీఆర్ గారితో ఉన్న ఫోటోలు కూడా రిలీజ్ చేశారు. అసలు ఇంతకీ మీరు ఏ పార్టీ వాళ్ళు, మీరు ఎందుకు పార్టీ పరంగా దాడి చేశారా, ఎవరన్నా ప్రోత్సహించారా మిమ్మల్ని, దాడి చేయండి అని చెప్పి ప్రోత్సహిస్తేనే చేశారు అని అంటున్నారు. అసలు ఏం జరిగింది?
మేడం యాక్చువల్గా నమస్తే మేడం. ముందు సుమన్ టీవీ వారికి, అనుపమ మేడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు అడిగిన క్వశ్చన్స్ ఒకటే మేడం. నేను నా పేరు రెడ్డి శ్రీనివాస్, నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నాను మేడం. గత పదేళ్ళకెళ్ళి తెలంగాణ యాజిటేషన్లు ఉన్నాము. దాంతోపాటు జేఏసీ తరపున అనేక, ఎందుకంటే విద్యార్థుల పక్షాన నిరంతరం పోరాటం చేసే సందర్భంలో ఆ క్రమంలో ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు ఏదైతే రేవతి కుటుంబానికి న్యాయం చేయలేని పక్షంలో ఇటు అధికార పక్షం కావచ్చు, ఇటు ప్రతిపక్షం కావచ్చు. దాదాపు డిసెంబర్ నాలుగున నాలుగు రోజు సంఘటన జరిగింది మేడం. ఆ రోజుకి వెళ్ళి ఈ రోజు వరకు కనీసం ఏ రాజకీయ పక్షాలు గిట్లా వాళ్ళ గురించి మాట్లాడలే. మేము గిట్ల ఏంటంటే ఒక నిండు ప్రాణం పోయింది, పిల్లగాడేమో ఇది మీరు కిమ్స్ హాస్పిటల్లో చావు బతుకులు ఉన్నాడు. ఈ రాజకీయ నాయకులు కనీసం వాళ్ళ యొక్క బాధ్యతను మర్చిపోయి ఒకరి మీద ఒకరు బురదలు జల్లుకునే సందర్భంలో ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా ఖచ్చితంగా మనమైనా మాట్లాడదాం, సమస్యలపై మనమన్నా మాట్లాడితే ఈ పాలక పక్షాలు ప్రతిపక్షాలు కదులుతాయన్న ఆలోచనతోని ఒక ప్రధాన డిమాండ్తోని మీరు మేము చాలామంది సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ మెయిన్ మీడియా కాదు, మేము దాడి అంటున్నాం. మేము దాడి కోసం దాడి కోసం పోలే, ఆ పదాన్ని ఇట్లా మేము అంగీకరిస్తలేం. దాడి అనేది మేము మా చేతుల కత్తులో రాళ్ళు తీసుకపోతే దాడి అంటారు. మా దగ్గర తీసుకపోతే తెల్ల ఒక కాగితం తీసుకో, ఒక వినతి పత్రం సార్ మీ ద్వారా ప్లకార్డ్స్ ప్లకార్డ్స్ పట్టుకొని వినతి పత్రం గిట్లా తీసుకున్నాం.
ప్లకార్డ్ లాగానా?
ఎందుకంటే దయచేసి మీరు కోటి రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, పరోక్షంగానో ప్రత్యక్షంగానో మీ వల్లనే ఆ యొక్క మరణం సంభవించింది కాబట్టి ఇయ్యాలనే ఆలోచనతో పోతే మేము పోంగానే మేడం, పోంగానే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కావచ్చు, వాచ్మెన్స్ కావచ్చు, మేము లోపలికి పోతాము.
ఓకే
పోతే సార్ని కలిసి మాట్లాడతాం, పలానా ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి వచ్చినామంటే ఎందుకు కలుస్తాం, మీకేం సంబంధం అంటే మేము సమస్య ఉంది ఎవరు మాట్లాడతారో మేమన్నా మాట్లాడతాం సార్ని.
ఓకే
అనవసరంగా మిస్గైడ్ చేస్తున్నారు చాలామంది రాజకీయ పక్షాలు రెండు ఎందుకు మిస్గైడ్ చేస్తున్నారు, సార్కున్న ఇమేజ్ని తగ్గిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా స్పందిస్తే చాలా సమస్య సాల్వ్ అవుతుంది, దయచేసి మనం లోపలికి వదిలేయాలంటే వాళ్ళు మమ్మల్ని లోపలికి వదిలేయలేదు మేడం. ఆ సందర్భంలో ఏంటంటే వాళ్ళు కొంచెం ఇంకా మేము అక్కడ కొంచెం న్యాయం చేయాలి, we want justice, న్యాయం చేయాలని డిమాండ్ చేస్తుంటే వాళ్ళు మా మా మీనికి కొట్టే ప్రయత్నం చేసిండ్రు. కొట్టే ప్రయత్నంలో చేస్తున్నప్పుడు అప్పుడు మేము ఆత్మరక్షణ ధోరణితోని వాళ్ళు దాడి చేసే ప్రయత్నంలోనే మేము ఇట్లా కొంచెం ఘర్షణ జరిగింది. ఘర్షణ జరిగిన వాస్తవమే అక్కడ ఉన్నంటే కొంచెం పూల పూల తొట్టిలు అవన్నీ పగిలిపోవడం జరిగింది. ఆ సందర్భంలో దాదాపు ఐదు నిమిషాల వ్యవధిలోనే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఇప్పటికైనా సరే ఈ రాజకీయ పక్షాలు మమ్మల్ని ఏ విధంగా వాడుకున్నా పర్లేదు, మాకు మా మీద కేసులు అయినా పర్లేదు, నాన్ బెయిలబుల్ కేసులు అయినా ఇప్పుడే దాదాపు నా నాంపల్లి కోర్టుకు వెళ్ళి మీ దగ్గరికి వస్తున్నాం. ఎన్ని సమస్యలు వచ్చినా ఇంతకుముందు చాలా సంఘటనలు ఇట్లా మాకు మాకేమో మేము కోర్టుల చుట్టూ తిరుగుతున్నాము. చాలామంది ఎవరైతే మాట్లాడాలనో ఎవరైతే సమస్యను పరిష్కరించాలో వాళ్ళు దూరం అవుతున్నారు. మేము ఒక వైపు విద్యను అభ్యసిస్తూనే మరొక వైపు సామాజిక సామాజిక సమస్యలపై పోరాటం చేస్తున్నాము. మా వల్ల మేమైతే సాటిస్ఫాక్షన్ ఉన్నాం. మేము మేము పోరాటం చేయడం వల్ల మేము కోటి రూపాయలు డిమాండ్ చేసినాం. కనీసం యాభై లక్షలన్నా ఆ ప్రొడ్యూసర్ ఇచ్చిండు. ఇప్పటికి ఇట్లా అల్లు అర్జున్ గారు స్పందించాలి. ఎందుకంటే ఒక పెద్ద యాక్టరు దాదాపు ఒక మూడు వేల నాలుగు వేల కోట్ల బడ్జెట్ ఉన్న సినిమా తీసి దయచేసి ఒక కోటి రూపాయలు ఎంత చెప్పండి, ఒక కోటి రూపాయలు ఇచ్చి నెక్స్ట్ డేని ఇస్తే సరిపోతుండే. ఎన్టీఆర్ ఇట్లా ఇంతకుముందు చాలా కార్యక్రమాలు చేసిండు. అందులో డైరెక్ట్ ఆ రోజు ఒక అభిమాని చనిపోతే ఇరవై ఐదు లక్షల చెక్ ఇచ్చిండు మేడం. ఈయనకి ఎంత చెప్పు, వన్ డేలాగా కంప్లీట్ చేసే ఇష్యూను కావాలని లాగుతున్నారు. ఈ లాగడం వల్ల ఏంటంటే ఆ బాధిత కుటుంబం ఆగమవుతుంది. వాళ్ళ తల్లి చనిపోయి భర్త ఆగమయ్యే పరిస్థితులు ఉన్నారు. వాళ్ళని పట్టించుకోకుండా కేవలం రాజకీయాల చుట్టూ తిరుగుతుంది. ఈ సమస్యకు మనమన్న పరిష్కారం చూపాలనే ఆలోచనతో ఈ ప్రయత్నం చేసినాం. ఈ ప్రయత్నంలో ఈ క్ర ఈ ఈ యొక్క క్రమం మొత్తం జరిగింది. మాకు ఒక సంతోషం, ఇప్పటికైనా అల్లు అర్జున్ గారు స్పందించాలి. స్పందించి వాళ్ళ కుటుంబాన్ని దగ్గర కోలలే, ఏదైతే త్రీ చేసి ఇండియా హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్ దగ్గర ఉన్నాడు, ఆయన దగ్గరకు పోయి పలకరించే ప్రయత్నం చేయాలి. ఒక కోటి రూపాయలు ఇస్తే కనీసం తల్లి చనిపోయిన బాధలో ఆ కోటి రూపాయలు తీసుకొని బ్యాంక్ అకౌంట్లో వేసి వచ్చే మిత్తుతోనైనా వాళ్ళు బతికే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా స్పందించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. డిమాండ్ ఇట్లా కాదు, రిక్వెస్ట్ చేస్తున్నాం. నీ బాధ్యత అది. ఎందుకంటే మేము రూపాయి రూపాయి జమ చేసి టికెట్ కొని నిన్ను పెద్దోని చేసినాం. ఈ రోజు రాష్ట్ర స్థాయిలో కాదు దేశ స్థాయిలో నేను హీరో చేసిన కాబట్టి నీకు సామాజిక బాధ్యత ఉంటుంది కదా. నీకు ఇట్లా కనీసము అరే ఇంత ఇంతగానం నాకు లైఫ్ ఇచ్చిన వాళ్ళకు నా వల్ల జరిగిన సంఘటనకు నేను బాధ్యత వహించాలని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నీకన్నా పూర్వం ఎన్టీఆర్ చేసిండు, మహేష్ బాబు చేసిండు, చాలామంది హీరోలు ఇట్లా ఉందాగా ప్రవర్తించిండ్రు. మీలాగా ప్రవర్తన, మీ ప్రవర్తనని మార్చుకోండి. మేము ప్రేక్షకులం లేకుంటే మా జనాభా మీ టీవీలు చూడకుంటే మీ సినిమాలు చూడకుంటే మీరు లేరు. మాతోనే స్టేజీల మీద గొప్పగా మాట్లాడడం కాదు, స్టేజీల మీద మీరే మా దేవుళ్ళు, మీరే మా సైనికులు అవడం కాదు. నీ సైనికులు చనిపోతుంటారు, నిన్ను ప్రేమించే వాళ్ళు చనిపోతున్నారు, అది మీ వల్ల ప్రత్యక్షంగా. మీరు స్పందించకపోతే మీకు హృదయం ఉందా లేదా అని సినీ సమాజం కానీ, యావన్ మంది తెలుగు ప్రజలు కానీ, యావన్ మంది భారతదేశ ప్రజలు ఇట్లా నేను క్వశ్చన్ చేసే సందర్భం వచ్చింది. ఆ క్వశ్చన్కి సమాధానం చెప్పడం అంటే కోటి రూపాయలు ఇయ్యి, నీ హస్తాలతోని రాసిచ్చి నువ్వు చెక్కు ఇస్తే అప్పుడు నీకు హృదయం ఉంది అని మేము నమ్ముతాం.
నీ ఒకవేళ ఇట్లే చేస్తే మీకన్నా పెద్ద, ఎందుకంటే తెలంగాణ యాజిటేషన్లో ఇలాంటి అనేక నిర్బంధాలను దాటి వచ్చిన వాళ్ళం కాబట్టి నీవు ఇంత ఇంతకుముందు నాకు దాదాపు ఇప్పటికెళ్ళి మేడం ఒక రెండు వందల మంది ఫోన్ చేసిండ్రు, నీ అభిమానుల పేరుతో రెండు వందల మంది ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నారు.
ఓ అవునా?
ఎవరికి సమాధానం చెప్పలేదు. చూడండి మేడం ఎంతమంది పొద్దు నాకు దాదాపు బెయిల్ వచ్చినప్పటికెళ్ళి ఇగో ఇవన్నీ కాల్స్ అవే మేడం, ఒకసారి చూపినా.
మిస్డ్ కాల్స్ ఉన్నాయా?
ఇగో నేను కాల్స్ లేపుతలేను, వాళ్ళ వాళ్ళ దాడి నుండి కాల్స్ లేపుతలేను.
ఓకే,
ఇట్లా బెదిరించడం కరెక్టా? మీరు బెదిరిస్తే బెదిరిస్తే భయపడిపోవడానికి మేమేం అల్లాటప్పోలంగా, మేము ఇట్లా అన్ని త్యాగాలు చేసిన వాళ్ళే, అన్ని కేసులు పెట్టుకున్న వాళ్ళమే. నీ బెదిరింపులకు భయపడే ప్రసక్తి లేదు.
తెలంగాణ ఉద్యమంలో.
ఇప్పటికైనా నీ మీద పోరాటం చేస్తాం. దయచేసి ఇలాంటి బెదిరింపులను ఆపి నీవు చేయాల్సిన బాధ్యతను నిర్వ నిర్వహించాలని అల్లు అర్జున్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే మేము సామాజికంగా సామాజిక సేవ కోసం పనిచేసే వాళ్ళం. అయితే అక్కడ వెళ్ళి మేము నిరసన తెలపడానికి వెళ్ళాం, కానీ అక్కడ ఏం ఘర్షణ వాతావరణం సృష్టించాలని చెప్పేసి అయితే మేము పోలేదు. మేము వాస్తవానికి అక్కడ వెళ్ళి అల్లు అర్జున్ గారిని కలిసి, సరే మీకు అక్కడ ఈ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలి, శ్రీతేజ్ చావు బతుకులో ఉన్నాడు అంటే ఎంతోమంది హీరోలు మీరు చూస్తుండొచ్చు మెరుగైన వైద్యం కోసం ఫారెన్ పోతూ ఉంటారు. ఇలా బ్రెయిన్ డెడ్ అయిన పరిస్థితి కిమ్స్ హాస్పిటల్కి ఫారెన్ నుంచి కొంతమంది వైద్యులను నిపుణులను తీసుకొని వచ్చి మరి శ్రీతేజ్ని ఆయన ఆరోగ్యం మెరుగుపరిచి అందరిలాగానే ఆయనను బడికి పంపాలనే ఉద్దేశంతోనే మరి బాధిత కుటుంబానికి అండగా నిలబడడానికి పోయినాం తప్ప దాడి చేయాలనే ఉద్దేశంతోనైతే వెళ్ళలేదండి.
కానీ మరి ఇప్పుడు మీరు ఆయన కూడా చెప్తున్నారు మేము దాడి చేయాలని పోలేదు అని చెప్పేసి, కుండీలు పగిలినాయి అనుకోకుండా ఘర్షణ వాతావరణం నెలకొంది, కుండీలు పగిలినాయి అని చెప్తున్నారు. Okay fine. మరి టొమాటోస్ ఎక్కడి నుంచి వచ్చాయి మీకు? టొమాటోలు ఎక్కడి నుంచి ఇసిరారు మరి?
అయితే నిరసనలో భాగంగా వాస్తవానికి మేము టమాటాలు తీసుకుపోయాం. మా బ్రదర్ నగేష్ ఈయన టమాటాలు వేయడం వాస్తవమే. మేము ఏ వ్యక్తి పైన కూడా మేము టమాటాలు వేయలేదు. మేము అక్కడ ఒకవేళ ఘర్షణ వాతావరణం సృష్టిస్తే, అంటే నేను ఒక మాట చెప్తాను, అక్కడ అల్లు అర్జున్ ఇంట్లో ఎవరైతే ఎవరైతే వర్కర్స్ ఉన్నారో థర్డ్ క్లాస్ ఫెలోస్ లాగా బిహేవ్ చేశారు. దురుసు పదాజాలు,
ఓకే
ఎవరైతే గోడ ఎక్కిరో వాళ్ళపైన ఇంట్లో ఫ్యామిలీలో ఆడోళ్ళని తిట్టడం, అంటే చెప్పరాని బూతులు. అంటే అట్లాంటి థర్డ్ క్లాస్ ఫెలోని పెట్టుకుంటే రేపు పొద్దున్న వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఆ అయాను అరహ ఆ చిన్న చిన్న పిల్లలు వాళ్ళు కూడా అలాగే చెడిపోతారు. అంటే వాళ్ళు అసలు మేము ఏమి కూడా చేయలేదు, ఇంకా మేమేం వాళ్ళపైన దాడి కూడా చేయలేదు. మేము అక్కడ నిరసన తెలపడమే తప్ప మా నగేష్ అన్న కూడా ఈయన ఎక్కి ప్లకార్డు పట్టుకున్నాడు, ప్లకార్డు పట్టుకు గోడెక్కి ప్లకార్డు పట్టుకున్నాడు అంతే.
ఓకే, గోడెక్కి.
ఆయన ఏమి గోడ దూకి లోపల అన్ని పగలు కొట్టిన ఇదంతా ఏం చేయలేదు. ప్లకార్డు పట్టుకున్నందుకే నీ గో ఇంటి గోడెక్కి ప్లకార్డు పట్టుకున్నందుకే బూతులు తిడుతున్నావు. ఇవాళ ఒక ఒక ఆడబిడ్డ, ఆరే వయసు బిడ్డ చనిపోయింది. మళ్ళీ ఆ అబ్బాయి ఏమో హాస్పిటల్లో ఉన్నాడు, చావు బతుకుల్లో కొట్టుమిట్ట ఆడుతున్నాడు. ఏ రాజకీయ నాయకుడు స్పందించాడు. ఏమనంటే సీఎం గారి మీద బురద చల్లుతూ ఉంటారు. అంటే ఈ ఎక్కడ పోతుంది అంటే ఇప్పుడు నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, సినిమాలు కూడా సమాజానికి ఏ విధంగా చూపిస్తూ ఉన్నారు.
ఈరోజు మీరు సినిమాలు చూడొచ్చు, ఎర్రచందనం స్మగ్లింగ్, దొంగతనాలు ఏ విధంగా చేయాలి, పోలీసులను ఎలా చంపాలి, పోలీసులను బట్టలు ఇప్పిలిలో పెడతాడు సినిమాలో. అంటే ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉన్నటువంటి పోలీసులని అవమానపరిచే విధంగా స్విమ్మింగ్ పూల్లో పడేసి ఆయన పైన టాయిలెట్ చేస్తూ ఉంటాడు. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది యావత్ పోలీస్ శాఖ కూడా అవమానపరిచినట్టే. అల్లు అర్జున్ గారు ఒకటే చెప్తా ఉన్నాం, సవ్య సమాజానికి భావి తరాలకి ఉపయోగపడే విధంగానే మీరు సినిమాలు తీయాలి. కానీ మరి ఈ విధంగా సినిమాలు తీస్తే యువత పెడదావబోతుంది. యువత కూడా చాలా వరకు డ్రగ్స్, గంజాయి అనే వాటికి అలవాటు పడుతూ ఉన్నారు సినిమాల వల్ల. సినిమాల ప్రభావం వల్ల చాలామంది విద్యార్థులు వాళ్ళ యొక్క జీవితం కూడా నాశనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి సమాజానికి ఉపయోగపడే విధంగా మీరు సినిమాలు తీయాలి కానీ మరి ఇలా యువతని తప్పుదోవ పడే విధంగా అయితే మీరు సినిమాలు తీయొద్దని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది అసలు? ఆ గోడ ఎక్కి ప్లకార్డులు ఎందుకు పట్టుకోవాలి? మీరు మాట్లాడాలనుకుంటే ఇంటి ముందు సౌమ్యంగా చెయ్యొచ్చు కదా. ఏదైనా యాజిటేషన్ చేయాలంటే నార్మల్గా కూడా చేయొచ్చు. రెండు రకాలు ఉంటాయి యాజిటేషన్స్.
ఓకే
ఎందుకు చేశారు అంత అగ్రెసివ్గా?
మేడం, ఫస్ట్ ఈ దాడి అనే మాటను మేము ఖండిస్తూ ఉన్నాం తీవ్రంగా. ఎందుకంటే దాడులు అనేది కాదు, అసెంబ్లీలో పోడియం దగ్గరికి వెళ్ళి స్పీకర్ల దగ్గర పేపర్లు విసిరేది, సభ్య సమాజంలో రాజ్యాంగబద్ధంగా గెలిచిన వ్యక్తులే ఇవాళ స్పీకర్ల ముందు, మంత్రుల ముందు, ముఖ్యమంత్రుల ముందు అవాకులు చెవాకులు చేల్చే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము మా బాధ్యతగా ప్రొటెక్షన్ చేసాం. మేము అక్కడికి వెళ్ళి టమాటోస్ తీసుకొని వెనక గతంలో ఉద్యమాలలో టమాటాలు గుడ్లు కొట్టారు. మేము టమాటా ఒక రైతు పండించిన పంటని మేము తీసుకొని వెజిటేబుల్గా తీసుకున్నాం. అక్కడ ఉంటే దాన్ని విసిరాం, అంతేగాని దానికి రాళ్ళు వేసి ఆయన ఇంటి మీద చేయాలనేది మాకు కక్ష లేదు. ఇంకోటి, ఇక్కడ అల్లు అర్జున్ కలిసి వినతి పత్రం ఇచ్చి, సార్ మీరు ఇగో ఇలా ఇవ్వండి, ఒక కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తే బాగుంటుంది. ఎందుకు మేము కోటి రూపాయలు ఇస్తున్నాం అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ యావత్ భారతదేశంలో మహిళ చనిపోతే మహిళ వైపు ఉంటారా, లేకుంటే ఆ ఉన్నతగా ఒక సినిమా తీసే ఐకాన్ స్టార్ అయిన వైపు ఉంటారా? ఎటుంటుంది ఈ సమాజం? తొక్కిసలాట్లో చనిపోయింది మేడం మహిళ. కనీసం ఈ భారతదేశం భారత్ మాత మహిళ ముందుండాలి, మహిళా రాజ్యం కావాలి, స్వతంత్రం వచ్చింది, ఆ ఆడమె బయటికి వెళ్ళినప్పుడే ఆయన గాంధీజీ చెప్పిన మాటలు అన్నీ ఉట్టియేనా? అంటే సమాజం అంతా మాటలకే. మహిళనేమన్నా అంటే మొత్తం గగ్గోలు పెట్టింది కదా ఒకప్పుడు ఇండస్ట్రీ మొత్తం దేశంలో ఉన్న వాళ్ళు. మరి అట్లా మిగతా ఈ మహిళ కాదా? ఇవాళ ఆ మహిళ చనిపోతూ ఒక కిడ్నీని బతుకుండగానే ఒక కిడ్నీని వాళ్ళ భర్తకి ఇచ్చింది, హెల్త్ ఇష్యూ ఉంటే మరి అదెందుకు గుర్తిస్తలేరు? చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంకెవరైనా కానీ, మరి మీ ఇంట్లో ఆడపడుచు మీ ఇంట్లో వాళ్ళు ఇలానే అయితే మరి అలానే ఉంటారా? ఎయిటీన్ అవర్ ఎయిట్ అవర్స్ అనే పద్దెనిమిది గంటలు అనే జైల్లో ఉంటే రాగానే వాళ్ళ కొడుకు వచ్చి ఇట్లా ఏది ఒక ఆవు కనుక దూడ దగ్గర పోయినట్టు పోతే మరి ఆ పిల్లలకు ఆ తల్లికి ఆ తల్లి లేదు, ఆ చిన్న పాప అంటుంది మా అమ్మ వచ్చేదాకా స్కూల్ పోనంటుంది. మరి దానికి ఎవరు చెప్తారు ఆన్సరు? ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ పాప ఏమంటుంది, మా అమ్మ కావాలంటుంది, ఎవరిస్తారు? నువ్వు సినిమా పెట్టావు, సినిమా ఏం సమాజంలో ఏం ఇన్స్పిరేషన్ ఉండాలి? ఎర్రచందనాలు తీయడమా, దొంగతనాలు చేయడమా? సినిమా వల్ల నేర్చుకోవాలి. ఇవాళ గ్యాస్ బిల్లు పెరిగిందని, కరెంటు బిల్లు పెరిగిందని ధర్నాలు చేస్తారు. మరి మూడు వేల ఛార్జ్ పెరిగింది. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఈ విధంగా కోట్ల రూపాయలతోటి అంబాసిడరు బిఎండబ్ల్యూ కార్లు కొంటున్నాం. అదేవిధంగా నిన్న జరిగిన సంఘటన రాజమండ్రిలో ఒక మూవీ తీస్తూ బస్సు లాక్కున్న లా బస్సు లాక్కుంటే దాని అద్దాలు పక్కన కొట్టి ఒక సినిమా దాదాపు పది కిలోమీటర్ల కెమెరాలు చెక్ చేస్తే ఒక ముప్పై నలభై కెమెరాలు చెక్ చేయంగా దొరికితే నేను పుష్పని అంటుండు. ఇంకో దగ్గర ఇట్లనే ఎర్రచందనం కర్రలు, ఎర్రచందనం గవర్నమెంట్ పెంచిందా మరి ప్రైవేట్ వ్యక్తులు పెంచిందా తెలియదు, దాన్ని ఒక లారీ తీసుకుపోతే నేను పుష్ప అని అంటున్నాడు. అంటే ఏంది నీ అంటే వ్యక్తులు ఇంతకుముందుకు జులై సినిమా తీసి బ్యాంకులు దోపిడీ చేశారు, ఉస్మానియా యూనివర్సిటీలోనే దోపిడీ చేశారు, ఇప్పటికీ ఆ కేసులు ఉన్నాయి యూనివర్సిటీలో, అంబార్పేటలో. అంటే నువ్వు తీసే సినిమాలు మేడం, మేము సినిమాలు తీయవద్దు అంటలేం, సినిమాలు తీసే వాళ్ళు దొంగలు లంగలు అంటలేం. శంకరాభరణం చూస్తే చూసాం, బల్గం సినిమా చూస్తే చూసాం, ఫిదా సినిమా చూస్తే చూసాం. ఇన్స్పిరేషన్గా ఉన్న సినిమాలు తీయండి, ఆడలేదా? హిట్ కొట్టలేదా? హిట్ అయినాయి కదా. మై ఇప్పుడు మా ఆడ తెలంగాణ ఆడపడుచు చనిపోతే ఈ కేటీఆర్, కేసీఆర్, ప్రతిపక్ష నాయకులు, ఇంకో క్రిషాంక్ కానీ మమ్మల్ని థ్రెటన్ చేస్తూ నెంబర్లు ఇస్తూ బ్లేమ్ చేస్తూ మా యూనివర్సిటీ వాళ్ళం కాదట. మరి మేము ఏంది ఇవాళ చూడండి, మేము ఓయూ చేసి మేడం తెలంగాణ తెచ్చింది ఉస్మానియా యూనివర్సిటీ.
అసలు ఏ పార్టీ మీరందరూ?
ఇవాళ యాభై లక్షలు ముట్ట యాభై లక్షల బాధ్యతకి ఇచ్చింది కూడా ఉస్మానియా యూనివర్సిటీ. ఇది credit goes to Osmania university. మేము యూనివర్సిటీ విద్యార్థులం, చదువుతూ ఒక పక్క చదువుతో పాటు ఒక పక్క ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఎలాంటి సమస్యలు జరిగినా ఉస్మానియా యూనివర్సిటీ ముందుంటుంది, మీ అందరికీ తెలిసిందే. తెలంగాణలో కీలక పాత్ర ఉన్నదే ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలు ఉంటే ముఖ్యమంత్రిని కలిస్తే ఇలా వీళ్ళ టీం అని, వేరే వాళ్ళని కలిస్తే ఈ టీం అని, ఇదేందండి? ఇదేంది సమాజం? ఒకసారి మేము సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదో జిల్లాకు కూడా అధ్యక్షులుగా ఉన్నారు రెడ్డి శ్రీనివాస్ అని కూడా అంటున్నారు.
రెడ్డి రెడ్డి సీన్ అనే పర్సన్ తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు, క్రిషాంక్తో ఉన్నాడు, ప్రేమర్తిరావుతో ఉన్నాడు, జ మన రాజారాం యాదవ్తో ఉన్నాడు, కీలకంగా వ్యవహరించాడు. కొడంగల్లో పుట్టడం తప్ప, ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కావడం తప్ప, ఆయన ముదిరాజుగా పుట్టడం తప్ప, ఆయన ఉద్యమాలు చేయడం తప్ప, అరే చేతగాని సౌటగాల లెక్క రెడ్డి సీన్ను పట్టుకొని ఈయన ఇట్లా ఇట్లా. ఒకటి మేము రేతు రేవతి కుటుంబం వైపు మేము ఉన్నాం, మీరు ఎటువైపు ఉన్నారో చెప్పండి. రేవతి కుటుంబం వైపు బాధ్యతలుగా ఉన్న వాళ్ళకు మహిళగా మేము ఉన్నాం, మీరు ఎటువైపు ఉన్నారో తేల్చుకోండి అంటూ ఉన్నాం. ఇవాళ మేము చేసిన దానికే యాభై లక్షలు వచ్చినాయి. మరి ఏ ప్రతిపక్ష నాయకుడు రాలేదే, ఏ నాయకుడు వచ్చి చెప్పలేదు. ప్రతిపక్ష పాత్ర మేము పోషించాం మేడం. ఒకనాడు తెలంగాణలో ఇదే నిమ్మరసానికి కేసీఆర్ ఇది అరదినం దీక్ష చేస్తే ఏదైతే ఉస్మానియా కదిలిందో ఇవాళ అదే దీక్షగా మేము వచ్చాము.
అలానే మేము వచ్చాము. మేము అంటా ఉన్నాం యాభై లక్షలు ఇచ్చాడు సంతోషం. ఇక ఎవరికి జరిగినా ఒక చి ఒక చిరంజీవి లాగా, పవన్ కళ్యాణ్ లాగా, ఎన్టీఆర్ లాగా, మహేష్ బాబులా నువ్వు ఆదుకో, నువ్వు సినిమాలు దియ్యి, సభ సమాజం బాగుండేటట్టు దియ్యి, నువ్వు మాకే వ్యక్తిగతంగా పంచాయతీ కాదు, పోలీస్ రికార్డు ఉంది, మిగతా వాళ్ళందరూ ఉన్నారు, ఏం చేసిందని సమాజం తన చట్టం తన పని తను చేసింది. మేము చట్టం ప్రకారం చేస్తే చట్టానికి విరుద్ధంగా వద్దన్నారు, అరెస్ట్ చేశారు, బెయిల్ వచ్చేది, రిలీజ్ అయ్యాం. సమాజంలో ఏది జరిగినా ఉస్మానియా యూనివర్సిటీ మేడం ఏ పార్టీకి కొమ్ము లేదు, ఏ పార్టీ వ్యక్తులను కలవడం సహజం, ఎమ్మెల్యేలను ఎంపీలను కలవడం సహజం. దయచేసి పార్టీలకు ముద్ర వేయకండి. మేమంతా యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.